33 8. జరగాలి.
33 8 అంటే 33 6 రావాలి, 5 అయినా రావాలి.
ఫీట్ ఉందా?
4 8 ఉన్నది ఫీట్.
అయితే దీన్నే కొత్త అయిపోతుంది.
వెనక వేరు జరగదు అయ్యగారు ఏమన్నా కదా,
ఏది?
అవి సరిపోతాయి.
అవి సరిపోద్ది ఇక.
అవి సరిపో, అవి కాంటాక్ట్ కూర్చున్నాయి. ఓ పని చేసాను,
ఈ సరిపోయినా ఇదే ఇవే
ఇదే పోవాలి, ఇటు
ఈ రెండే ఓ పని
పోవాలి తప్ప
ఇదే పోవాలి.
చేసాను, ఇది పెట్టుకో. 33 ఇక్కడికి వచ్చింది కదా, 33 8 కదా, 33 5 పెట్టి ఈడ.
ఇక్కడ పెడదాం మీకు.
ఏది? ఏడ?
ఆ మేక అటే పోవాలి ఇంకా.
కాకపోతే దీన్ని ఇంకా ఇటు తిప్పునా ఏం కాదు, నష్టమే లేదు.
ఇటే ఇటే తిప్పాలి.
ఇదే తిప్పు మరి తీసే. ఆడ జాగది కాబట్టి అట్లే ఉంటుంది. ఇక నువ్వే ఇక. తీసుకురా. కొత్త కొత్త. రైట్, అటు సైడ్. రైట్ రైట్. ఫస్ట్ పో అమ్మ, మీరు ఇక దీంట్లో పసుపు కుంకుమ చక్కెర కలపండి పిండిలా కలిపి మీరు అందరికి ఇట్లా రండి, లైన్ ఇట్లా రండి. ఎవరైతే పర్పస్ 35 ఉందా?
కింద పట్టినా ఆ కొయ్యకు పట్టినా లేదు దారాల కాడ.
35, 35 తీసుకో, 35 తీసుకో.
35.
ఇట్లా వస్తాను. అయితే ఇప్పుడు
33.
తీసుకురావాలి మరి. ఇటు ఇటు అది ఒక 6 ఇంచులు జరిపితే సరిపోతుంది.
ప్రచోదయే. ఓం శ్రీం సూర్య భగవాన్.
ఉండ అన్నేసి
మామూలుగా చేయడు వాడు, బాగా చెప్తున్నాడు.
చూస్తే వస్తుందా?
ఉండగలడు, బాగా చెప్తున్నాడు.
ఒక్క నిమిషం చూడు, అక్కడ చూడు. ఆ టేప్ పట్టుకొచ్చుకో, టేప్ పట్టుకురమ్మను. చూడుగా.
నాకు కూడా.
చూడు ఒకసారి. అది
18 6.
16 6.
16 6.
లేదు, సుత్త సుత్త అనుకో.
చిట్టదే.
రైట్. గట్టి కొట్టు. శంకుస్థాపనాది పూజయామి కరిష్యే. మెల్ల పెట్టు, మెల్ల మెల్ల. ఇక్కడ రెండు మామిడాకులు తీసుకొచ్చి దానికి తలిగమ్మ. పూజయామి కరిష్యే సర్వేశ్వర సర్వ జగత్నారాయణ నమస్తు. ఇక్కడ కొబ్బరికాయ రాయి పెట్టు. తలిగి. రైట్. కొబ్బరి ఉద్వాసం తీసుకురా అమ్మ. ముట్టి ఉద్వాసం ముట్టించి రాయి ఇక్కడ పెట్టు. ఎప్పుడు చేస్తుంటా మీకు కొట్టట్టుండాలి. ఆడబెట్టు అంతే. 5 ఉన్నాయి కదా, మీరుగా కొట్టండి. ఫస్ట్ ఎవరు కొడతారు ఎట్లా? మీ ఇద్దరిట్లో ఒక్కరే, మీ ఇద్దరిట్లో ఒక్కరే కొట్టాలి. భార్య భర్తలు ఇద్దరు ఎవరైనా ఎక్కడైనా ఏ క్షేత్రమైనా ఒక్కరే కొట్టాలి. ఆయన అడుగు, ఆయన కొట్టమను. ఇంకెవరు? 5 5 11. దీపం ఇక్కడ పెట్టి కొంచెం అది ఏదన్నా పెట్టమని అంటలేనా? ఇది పెడతావా?
కదా.
అవుతుందా? అట్లా. దీపం పడితే గట్టి వెయ్యి గట్టిగా. కొంచెం డబ్బా కరెక్ట్ ఇక్కడ దాకా పట్టు, తప్పేం లేదు, ఇక్కడ పడి పెట్టు. నువ్వు తీయమ్మ ఇక, తీసినాక వాళ్ళు సరి చేస్తారు. అదే తీయని, తీసినాక నువ్వు సరి అయ్యి ఎటవుతుంది వస్తుందిలే.
ఎవరమ్మా? లిటిల్ బాస్ స్కూల్లో చూసినావా నన్ను? ఏ ఇయర్ నువ్వు? అంతకుముందు ఏ క్లాస్ ఉండేది? 17, 16. తెలియదా సీన్ సార్? తెలుగు పండిట్ సీన్ సార్.
మా మమ్మీకి తెలిసి ఉంటుంది.
అవును, మీ ఇంటికి కూడా వచ్చినాం కదా, మీ ఇంటికి కూడా వచ్చినాం కదా అమ్మ. షర్బత్ తాగినాం, షర్బత్ తాగినాం.
ఇక్కడ ఇక్కడికి వచ్చి లవ్.
తిను. ఇంకొకటి, ఇంకోటి, ఇంకోటి.
మీరు కూడా
దా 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 దా.
తొందరగా.
అలా అక్కడ వాళ్ళు వెయిట్ చేస్తారట. నువ్వు సెట్ చేయి. కలిపి రైలు కొంచెం పై పసుపు కలపండి, దగ్గర పెట్టుకోండి.
శుక్లాంబరధర విష్ణాం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. గణిత్యో యోనన ప్రచోదయేత్.
చెప్పులు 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 బయట.
ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతవే నమామి. శ్రీ విశ్వస్నామ సంవత్సరాయ శుక్లపక్ష విధానాయ ఉత్తరాయ శుభ నక్షత్ర శుభయోగ శుభ విధానాయ
భూషణ విధానాయ భూమి పూజ కార్యక్రమ విధాన.
వేరే డబ్బాలు చేసి.
ఇది అన్నమ్మా, ఇది ఒకసారి పసుపు కుంకుమ అక్కడ వేయండి. భూమి పూజ ఇట్లా చల్లండి.
పవిత్రం పవిత్రాది భూమి దేవతాయ
గంగా జలం. నారాయణ గంగే చ యమునే చ గోదావరి సింధు. అక్కడ పెట్టండి, పెట్టండి. పూజయామి నమస్కారం.
చిన్న చిన్న
తిప్పండి తిప్పండి తిప్పండి, అట్లా తిప్పు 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 తిప్పు.
అట్లా.
ఆది ఆది పూజయామి కరిష్యే సర్వాది.